హలో అండి, అందరికీ నమస్కారం. ఈ కూర ఎప్పుడైనా చేసుకున్నారా మీరు? ఇదేంటో తెలుసా? ఈ కూర నార్త్ సైడ్ చేస్తారు. మినపప్పు ఉంది కదా, మినపప్పు గుండ్లు పొట్టుతో సహా ఆ కూర చేస్తారనమాట. రైస్లోకి, పులావ్లో కానీ చపాతీలోకి, పుల్కాలు, పూరీస్ అసలు అదిరిపోద్ది అనమాట. ఈ రెసిపీ ఎవరికైనా కావాలంటే చెప్పండి. అసలు చాలా బలం అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదేమో షాహీ పన్నీరు, షాహీ పన్నీర్ చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ఇది యాక్చువల్లీ ఇది నేను చేయలేదు, మా ఫ్రెండ్ ఇచ్చింది. తను స్పెషలిస్ట్ ఈ కూరలో. అసలు అద్భుతంగా ఉంది షాహీ పన్నీర్. ఇది నేను చేసింది.